ఈ అమ్మాయి హెయిర్ స్టైల్ ఏదో చాలా వెరైటీగా ఉంది అనుకుంటున్నారా? ఈ అమ్మాయి ఆఫ్రికా దేశం నుండి qatar దేశానికి వచ్చింది. ఇంతకీ ఈ అమ్మాయి qatar దేశం ఎందుకు వచ్చిందంటారు? ఇండియాలో ఫంక్షన్ హాల్స్ లా ఉంది కదండి డెకరేషన్ అంతను. రంజాన్ నెల కాబట్టి రమదాన్ కరీం అని ఇక్కడ పెట్టారు. ఎన్నో దేశాల స్టాల్స్ ఉన్న ఈ వీడియో చాలా సరదాగా ఉంటుందండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, తర్వాత మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. ఇదంతా qatar దేశంలోని అల్ఖోర్ అనే ప్రదేశం అండి. శుక్ర శనివారాలు అయితే కాస్త జనాలందరూ ఇలా కనిపిస్తుంటారు రోడ్లపైన. qatar రాజధాని దోహాలో జరుగుతున్న expo twenty twenty three చూడటానికంటూ వెళ్తున్నామండి. ఇంతకు ముందు అక్కడికి వెళ్ళాము, రెండు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే చాలా దేశాల మనుషులు కానీ అక్కడ వస్తువులు కానీ ఎలా ఉంటాయి అనేది చూడటం అంటే మనలో ఆసక్తి ఉంటుంది కదండి. qatar దేశంలో ఉండే కార్లు, బస్సులు, సిటీ బస్సులు అన్నీ ఇలా ఉంటాయి. మేము వెళ్ళిన రోజైతే మాత్రం వాతావరణం అయితే ఎంత అద్భుతంగా ఉందంటే అసలు సినిమా సెట్టింగ్లా ఉంది కదండి. ఇక్కడంతను రాజభవనాల్లా కనిపిస్తున్నాయి కదండి. అవైతే షాపింగ్ మాల్. ఆల్రెడీ చూసేశారు కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళారంటే డెబ్భై దేశాల వాళ్ళు పెట్టిన స్టాల్స్ అన్నీ అక్కడ ఉన్నాయండి. ఒక్క రోజులో అయితే అన్నీ చూడలేం కదా. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఒక ఐదారు గంటలు మాత్రమే ఉన్నాం. సర్లే శనివారం ఎలాగా సెలవు రోజు కదా అని మళ్ళీ ఇంకొకసారి చూద్దామని బయలుదేరాం. కింద కార్పెట్లా ఉంది కదండి, ఇదైతే చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటుంది. వాకింగ్ చేయడానికి, జాగింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. అల్బిదా అనే ఈ పార్కులో అయితే పిల్లలు ఇలా ఆడుకోవడానికి అంటూ ఉన్నాయి. ఇక్కడైతే మెట్లు కాదు, చిన్న చిన్నవి పెట్టారు. వాటితో ఎక్కి అలాగన్ను మళ్ళీ ఇక్కడికి జారుకుంటూ వచ్చేవచ్చు. పిల్లలు ఇలాంటి వాటిని అయితే భలే ఎంజాయ్ చేస్తారు కదండి. Qatar మ్యూజియంస్ అథారిటీ దగ్గరలోకి వచ్చాం. అసలు ఇంతకీ expo ఉందా లేదా అనే డౌట్ మీద అయితే మాత్రం ఉంది. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. సరే వెళ్ళి చూద్దాం, ఉంటే అలా ముందుకు వెళ్దామని వచ్చేసరికి అయితే మొత్తానికి ఉంది అని అక్కడ చెప్పారు. వేరే దేశాల విజిటర్స్ కూడా వస్తున్నారు చూసారా. లోపలికి వచ్చేసరికి రమదాన్ కరీం అని ఎదురుగా పెట్టారండి. రంజాన్ నెల నెల రోజులు ఇక్కడైతే చాలా సందడిగా ఉంటుంది. ఉదయం అంతా ఇక్కడ ఉపవాసాలు చేస్తారు, ఫాస్టింగ్స్ చేస్తుంటారు కదండి. అందుకని సాయంత్రం ఆరు గంటల నుండి ఇది ఓపెన్ చేస్తారు. అంటే ఇఫ్తార్ తిన్న తర్వాత ఇక్కడికి వస్తుంటారు జనాలు చూడటానికంటూ. ఇక్కడ ఖర్జూరం చెట్లు ఉన్నాయి చూసారా. మామూలుగా అయితే ఒక చిన్న విత్తనం వేస్తే మొక్కలా వచ్చి తర్వాత చెట్టు అవుతుంది కదా. కానీ ఇక్కడ ఖర్జూరం చెట్లు మాత్రం అంత పెద్ద పెద్దవి తెచ్చి నాటుతారు. అవి అలా కొన్నాళ్ళకి బ్రతికేస్తాయి కూడాను. ఇదంతా ఎడారి కదా, ఇక్కడ ఇసుకలో ఖర్జూరం చెట్లు బాగా వస్తాయి. అంగోలా అనే ఈ దేశం తాలూకా స్టాల్ ఇది. ఈ అంగోలా దేశం అమ్మాయి అక్కడ లోకల్గా దొరికే పళ్ళ నిన్ను అక్కడ పట్టుకుని అమ్ముతున్నట్లుగా ఉంది బొమ్మ అయితే. అలాగే కాఫీ గింజలు కూడాను ఇక్కడ బాగా పండుతాయి. ఇదేమో థాయిలాండ్ స్టాల్కి వచ్చామండి.
కాకపోతే వీళ్ళు తలుపులైతే తీయలేదు ఇంకా. మేబీ ఇంకా ఇఫ్తార్ విందు అవ్వలేదేమో. కర్రపెండలం రూట్స్ చూసారు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి. అలాగే ఆఫ్రికా దేశం అమ్మాయి బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి. అక్కడ వాళ్ళకి క్యాప్సికమ్, రంబుటాన్ పళ్ళు, వంకాయలు, కర్రపెండ లాంటివి బాగా పండుతాయి అనుకుంటా. కానీ మొత్తానికి expo వచ్చినందుకు రకరకాల దేశాల మనుషులను అయితే చూడటం జరుగుతుందండి. వీడియో స్టార్టింగ్లో ఒక అమ్మాయి ఉంది కదండి, ఇప్పుడు అలా వెళ్తున్నారు చూడండి సూట్ కేసులు పట్టుకుని. ఆ ముగ్గురులో ఆ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి హెయిర్ స్టైల్ వెరైటీగా ఉంది కదా అని మీ హెయిర్ స్టైల్ని వీడియో తీయొచ్చా అని అడిగాను. సరే మా స్టాల్కి రండి అని చెప్పింది. వాళ్ళు రవాండా స్టాల్ దగ్గర ఉంటారు కదా. సరే ఈ లోపల ఇదైతే చాలా బాగుంది కదా అని ఈ లోపలికి వచ్చాం. Try K smart farming in Qatar అని ఇక్కడ ఈ లోపల ఉందండి. మామూలుగా అయితే qatar దేశంలో చాలా దేశాల నుండి పళ్ళు, కూరలు లాంటివన్నీ ఇంపోర్ట్ చేసుకుంటారు. బియ్యం, పప్పులు లాంటివి కూడాను దిగుమతి చేసుకుంటారు. కానీ ఈ మధ్య ఇక్కడ ఖతర్లో కూడాను కొన్ని రకాల పళ్ళు, కూరగాయలన్నింటినీ పండిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఆ స్టాల్ అక్కడ పెట్టారు.
నార్త్ సిడ్రా ఫామ్ అని ఒక ఫామ్ ఉందండి. అక్కడైతే కొన్ని రకాల కూరల్ని, స్ట్రాబెర్రీస్ని పండిస్తుంటారు. అక్కడికి వెళ్ళి మనం ఎంట్రన్స్ టికెట్ అది తీసుకొని లోపలికి వెళ్ళి ఇవన్నీ కట్ చేసుకోవచ్చు. అంటే మొత్తం చాలా ఎక్కువని కాదు, వాళ్ళు ఏవో చిన్న కవర్లు ఇస్తారు. ఆ కవర్లో పట్టినంత మాత్రమే కట్ చేసుకోవచ్చు ఫ్రెష్గా. ఆ ఫామ్లో కొన్ని జంతువులు కూడా ఉంటాయట. సో వెళ్ళి చూద్దాం అనుకున్నాం, కానీ ఇంకైతే వెళ్ళటం అసలు కుదరలేదు. ఈ లోపల రంజాన్ నెల వచ్చేసింది. సో అక్కడ టైమింగ్స్ అన్నీ మారిపోతాయి కాబట్టి వెళ్ళటమే కుదరలేదు. మళ్ళీ చల్లబడిన తర్వాత నవంబర్ డిసెంబర్లో ట్రై చేయాలి. Rwanda coffee second sunrise అని ఇక్కడ స్టాల్ ఉంది. ఇవైతే నిజమైన గులాబీలండి, చాలా బాగున్నాయి కదా. ఈ లోపలైతే ఇక్కడ రవాండా దేశం తాలూకా సామాన్లన్నీ అమ్ముతున్నారు. ఇదిగోండి ఆ బోలెడన్ని జడలు వేసుకున్న అమ్మాయి. ఆఫ్రికా దేశం వాళ్ళని మీరు ఇంతకుముందు సినిమాల్లోనో బయట చూసుంటారు కదండి. ఈ మధ్య qatar దేశంలో వీళ్ళు చాలా మంది వచ్చి ఇక్కడ ఉద్యోగాలు అవి చేస్తున్నారు.
మామూలుగా
మామూలుగా అయితే వీళ్ళు జుత్తు రంగు నలుపుగానే ఉంటుంది. ఆ వెనకతలు ఇద్దరు అమ్మాయిల్ని చూసారా? కానీ ఈ అమ్మాయి హెయిర్ ఎక్స్టెన్షన్స్ పెట్టుకుంది, అందుకనే కొద్దిగా బ్రౌన్ గా ఉన్నాయి. వాళ్ళు ఆ జడనైతే రెండు నెలల వరకు అలాగే ఉంచేస్తారట. మేముంటున్న కాలనీలో కొందరు సెక్యూరిటీ స్టాఫ్ అయితే ఇలాగే జడ వేసుకుంటున్నారు. వీళ్ళెవరో మన తెలుగు వాళ్ళే ఇక్కడ పిల్లల్ని ఆడిస్తున్నారు. చిన్న ఫుట్బాల్ కోర్టులా ఉంది అక్కడ. ఇక్కడ ఈ బిల్డింగ్ లోపలైతే కొన్ని దేశాల జెండాలు అవి ఉన్నాయి. ఎక్కడైనా వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ మన తెలుగు మాటలు వినిపిస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అబ్బా ఎవరో మన తెలుగు వాళ్ళే అన్నట్లుగా వాళ్ళ వైపు తిరుగుతాం, వీలైతే మాట్లాడతాం. ఇది kuwait పెవిలియన్ అండి. ఇది దాటిన తర్వాత ఇక్కడ saudi arabia పెవిలియన్కి వెళ్తున్నాం.
Saudi Arabia వాళ్ళ పెవిలియన్ అయితే చాలా బాగుందండి. అక్కడ కూడా ఎడారి కదండి, కానీ పది లక్షల పైగా మొక్కలను పెంచుదామని వాళ్ళు కంకణం కట్టుకున్నారట. చెట్లు ఉంటే వర్షాలు పడితే, వర్షాలు పడితే పంటలు బాగా పండుతాయి కదా. అందుకని వాళ్ళు ఎలాగైనా చెట్లను బాగా పెంచాలి అని అనుకుంటున్నారు. అన్నీ ఉన్నప్పుడు వాటి విలువ తెలియదంటారు కదండి. అలాగే నీళ్లు కూడాను ఇంట్లో సమృద్ధిగా ఉన్నప్పుడు తెలియదు, కానీ ఎప్పుడైనా కొళాయి రాకపోయినా, వాటర్ ట్యాంక్లో నీళ్ళు లేకపోయినా, కరెంట్ లేకపోయినా నీళ్లు లేకపోతే ఇంకా ఎంతంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకే నీళ్లను వృధా చేయకుండాను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందులోనూ వేసవికాలం వచ్చిందంటే చాలా ప్రాంతాల్లోనే నీళ్ళైతే దొరకవు. తాగడానికే నీళ్లు లేనప్పుడు ఇంకా బట్టలు ఉతుక్కోవడం, వంట చేసుకోవడం, స్నానాలు, వీటన్నిటికీ నీళ్ళు అసలు ఎంత ఇబ్బంది కదా. అందుకే పిల్లలకు కూడాను చిన్నప్పటి నుండే నీళ్లు విలువను తెలియచేస్తూ పెద్దవాళ్ళు కూడాను నీళ్లను వృధా చేయకుండాను పొదుపుగా వాడుకోవాలి. అందుకే పెద్దవాళ్ళు అంటుంటారు కదండి, నీళ్ళు ఎక్కువగాను వాడేవాళ్ళు డబ్బులను కూడాను చాలా ఎక్కువ ఖర్చు పెట్టేస్తారని, ఆ విధంగా నేను రెండింటిని వాడటం తగ్గిస్తారని. ఎన్ని నదులు, సముద్రం ఉన్నా కానీ మన ఇండియాలో నీళ్ళనైతే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు బెంగళూరులో ఆల్రెడీ మార్చి నుండి నీళ్లు కొరత అయితే ఏర్పడింది. నీళ్లను వృధా చేసే వాళ్లకు ఐదు వేల రూపాయల పైన ఫైన్ కూడా వేస్తున్నారు. అంటే కార్లు కడగటం కానీ, అనవసరంగా వాటర్ పైపులు వదిలేయడం కానీ, ఇలాంటి పనులు చేస్తుంటే మాత్రం ఫైన్లు వేస్తున్నారు. అసలు ఎక్కడి నుంచో వాటర్ని తీసుకొచ్చి వాటర్ ట్యాంక్స్లోని ఇంటింటికి సరఫరా చేయడం అంటే మాటలు కాదు కదా. ఇక్కడ ఇదేదో ఏరియా అయితే బాగుందండి. ఖర్జూరం చెట్లు ఉన్నాయి, అలాగే మొత్తం లైట్లన్నీ ఉన్నాయి. జిగ్జాగ్ పజిల్లా ఉంది ఇదంతను. పై వరకు వెళ్ళలేదు. ఇక్కడైతే ఒక అరటి చెట్టు, బొప్పాయి చెట్టు, మామిడి చెట్టు వీటిని కూడా నాటారు. ఇంతకీ మీకు ఫ్రూట్స్ లో ఏ పళ్ళు అంటే ఇష్టమండి?
అరటి పళ్ళు, మామిడి, మ్యాంగో,
ఆరెంజ్, ద్రాక్ష పళ్ళు, తర్బూజా, సీతాఫలం, సపోటా, బొప్పాయి, పనస పండు, పైనాపిల్లో ఏ పళ్ళు అంటే ఇష్టమండి మీకు? ఆకాశంలో నక్షత్రాల్లా ఉన్నాయి కదండి తెల్లటి పువ్వులు. నిన్ను.
إليه صلاة إلى الله اللهم صل وسلم على صلاة تدوم قيام الأنام.
సెనగల్ దేశం తాలూకా పెవిలియన్ చూసాం కదండి. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే ఆ ప్రేయర్ అయితే వాళ్ళు ప్లే చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా కనిపిస్తుందంతా qatar దేశం తాలూకా పెవిలియన్. మన చిన్నప్పుడు అట్లాస్ పుస్తకంలో ఒక దేశం పేరు ఎక్కడుందో కనుక్కోమని మన అన్నయ్యలో చెల్లెల్లో తమ్ముళ్ళో చెప్తే ఎక్కడుందబ్బా అని చాలా ఇంట్రెస్టింగ్గా వెతుక్కునే వాళ్ళం కదండి. అదొక ఆటలా ఉన్నా కానీ ఆ విధంగానే నన్ను దేశాల పేర్లు, ఏ ఖండంలో ఆ దేశం ఉంది అనే విషయాలు తెలుస్తుండేవి. అలాగే కరెంట్ అఫైర్స్, జీకే బుక్స్ చదవటం వల్ల కూడా చాలా విషయాలు తెలిసేవి. ఆయా దేశాల తాలూకా భాష ఏంటి, అలాగే ఏ ఆటలు ఆడుతుంటారు. ఇంకా కొన్ని దేశాలైతే బాగా ఫెమిలియర్గా ఉంటాం కదండి. కరెన్సీ ఎలా పిలుస్తారు అనే విషయాలు తెలుసుకుంటే మంచిదే కదండి. మంచి విషయాలు తెలుసుకుంటే ఎప్పటికైనా నువ్వు ఏదో ఒక సమయంలో ఉపయోగపడతాయి. ఇప్పుడు ప్రపంచమంతా ఒక కుగ్రామం అంటే గ్లోబలైజేషన్ అయిపోవడం వల్ల వేరే రాష్ట్రాల, వేరే దేశాల వాళ్ళ ఫుడ్ అయితే మనం ట్రై చేస్తున్నాం, వాళ్ళ రెస్టారెంట్స్కి వెళ్తున్నాం, లేదంటే వీడియోస్ చూసి వండుకుంటున్నాం. ఇక్కడ భూమిలాగా పెట్టారు కదండి, ఎవరో పిల్లలైతే మొత్తం రొటేట్ చేస్తున్నారు. నియోమ్ నేటివ్ నర్సరీ వాళ్ళది చూసారా, ఒక్క మిలియన్ అంటే పది లక్షల ప్లాంట్స్ ఒక సంవత్సరానికి పెంచుతారట. భూమి ఎలా తిరుగుతుందో చూడండి. ఒకప్పుడు భూమి అయితే ఫ్లాట్గా ఉందని అనేవారట, లేదు ఆరెంజ్ పండులా గుండ్రంగా ఉంటుందని మరికొందరు శాస్త్రవేత్తలు చెప్పేవారు. ఇదైతే హాలోగ్రామ్ అండి, దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది బొమ్మలు చూసారా, దూరం నుండి అంత బ్లాక్గా ఉంది. ఈ లోపల షో అవుతుంది, చూద్దాం పదండి.
Appreciate it. కండిషన్లో ఇదే.
ఇంకా మరికొన్ని దేశాలతోని ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తానండి. లేదంటే ఈ వీడియో బాగా పెద్దదైపోతుంది కదా అని. మరి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
కొత్త.
అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.